అందరికీ నమస్కారం. రుక్మిణీ కళ్యాణఘట్టం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. రుక్మిణీదేవి అన్నయ్యైన రుక్మి రుక్మిణిని శిశుపాలునికిచ్చి వివాహం చేయాలని సంకల్పిస్తాడు. కానీ రుక్మిణీదేవి కృష్ణుని అందచందాలను గుణగణాలను గూఢచారుల వల్ల తెలుసుకున్నదై వివాహం చేసుకుంటే కృష్ణుణ్ణే చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. తన బాధను, తన పరిస్థితిని, తన ప్రేమను వివరిస్తూ కృష్ణునికి చెప్పమని అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుణ్ణి ద్వారకా నగరానికి పంపిస్తుంది. ఆ అగ్నిద్యోతనుడు తిరిగి వచ్చేలోగా రుక్మిణీదేవి పరిస్థితి ఎలా ఉంది, మానసికంగా ఆమె ఎన్ని బాధలు పడుతుంది, ఆమె హావభావాలు ఎలా ఉన్నాయో పోతనామాత్యుల వారు అద్భుతంగా వర్ణించారు. లగ్నం వెళ్ళి వివాహము గదిసే ఏలారాడు గోవిందుడు, ఉద్విగ్నం బయ్యడి మానసంబు వినెనో వృత్తాంతమున్, బ్రాహ్మణుండు అగ్నిద్యోతనుడు ఏటికింతడసే నాయత్నంబు సిద్ధించునో భగ్నం వైచనునో, విరించి కృతమభ్యంగిన్ ప్రవర్తించునో, విరించి కృతము ఎభంగిన్ ప్రవర్తించునో. రేపే ముహూర్తం దగ్గర పడింది వివాహం. ఎందుకో కృష్ణుడు రావడం లేదు. ఇంకా మనసు చాలా ఉద్వేగం చెందుతోంది. ఇంతకు నా కథ విన్నాడో లేడు. అగ్నిద్యోతనుడు ఇంకా రాలేదు. నా ప్రయత్నం సిద్ధిస్తుందా, భగ్నమవుతుందేమో, దైవ నిర్ణయం ఎలా ఉందో. ఘనుడా భూసురుడు ఏగెనో, నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో, విని కృష్ణుండిది తప్పుగా తలచెనో విచ్చేసెనో, ఈశ్వరుండు అనుకూలింపతలంచునో తలపడో, ఆర్యా మహాదేవియున్ నన్ను రక్షింపనెరుంగునో ఎరుగదో, నా భాగ్యమెట్లున్నదో.
అసలు ఇంతకు ఆ బ్రాహ్మణుడు వెళ్ళాడా? మధ్యలో మార్గాయాసంతో ఆగిపోయాడా? విని కృష్ణుడు ఈ విషయం తప్పుగా పరిగణించాడా? లేక వచ్చాడా ఇక్కడకు? ఈశ్వరుడు అనుకూలిస్తాడో లేదో, ఆ పార్వతీదేవి కూడా నన్ను రక్షించాలని ఆమెకు తెలుసునో లేదో, అయినా నా భాగ్యం ఎలా ఉందో. పోడను బ్రాహ్మణుండు ఎదుపుంగవు వీటికి వాసుదేవుడున్ రాడను ఇంక పోయి హరిరమ్మని చీరెడి ఇష్టబంధుడున్ లేడను రుక్మికింతగవు లేదిట చేద్యునకిత్తునంచు ఉన్నాడను గౌరికి ఈశ్వరికి నా వలనన్ కృపలేదు నేడను. ఒకవేళ బ్రాహ్మణుడు యాదవరాజు నగరానికి వెళ్ళలేదేమో, వాసుదేవుడు రాలేదే అనుకో, ఇంకా వెళ్ళి హరిని పిలుచుకొని వచ్చే ఇష్ట బంధువు కూడా ఎవరూ లేరు. ఆ రుక్మికి న్యాయం లేదు. ఆ చేద్యునికే ఇస్తాను అంటున్నాడు. సరే, గౌరీదేవికి కూడా నా మీద దయలేదు ఇప్పుడు అని అనుకుంటుంది రుక్మిణీదేవి. చెప్పదు తల్లికింతలపు చిక్కు దిశల్దరహాస చంద్రికన్ కప్పదు వక్త్రతామరసగంధ సమాగత భృంగ సంఘముం రొప్పదు నిద్రగై కొనదు ఉరోజ పరస్పర సక్తహారముల్ విప్పదు కృష్ణ మార్గగత వీక్షణ పంక్తులు త్రిప్పదెప్పుడు. తల్లికి కూడా తన ఆవేదన చెప్పదు. దిక్కులలో తన చిరునవ్వు వెన్నెలలు చిందింపదు. తన ముఖ పద్మం మీద వాలడానికి వచ్చిన తుమ్మెదలను కూడా తోలదు. నిద్రపోదు. వక్షోజాల మీద చిక్కుబడిన ముత్యాల దండ చిక్కును కూడా తీసుకోదు. కృష్ణుడు వచ్చే దారి మీద నిలిపిన చూపులను క్షణమైనా మళ్లించడం లేదు. తుడువదు కన్నులన్ వెడలు తోయకణంబులు కొప్పు చక్కగా ముడువదు నెచ్చలింగదిసి ముచ్చట కుంచనదు అన్నమేమియున్ కుడువదు నీరమున్ కొనదు కూరిమి కీరము జేరి పద్యమున్ నుడువదు వల్లకీ గుణ వినోదము సేయదు డాయదన్యులన్.
కన్నుల నుండి వెలువడే కన్నీరు కూడా తుడుచుకోదు, కొప్పు చక్కగా ముడుచుకోదు, స్నేహితురాలిని కలిసి ముచ్చటలాడదు, అన్నం కూడా తినదు, నీళ్లు తాగదు, ఇష్టమైన చిలుకకు పద్యం చెప్పదు, వీణా తంత్రులను కూడా మీటి వినోదింపదు, ఇతరులను కూడా ఎవరిని సమీపించదు. ఆ రుక్మిణీదేవి కృష్ణుని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.